నిర్మల్ జిల్లా భైంసా మండలం మహగాం గ్రామంలో పోలీసులు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో ఎస్పీ అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. సరైన పత్రాలే నూట నాలుగు ద్విచక్ర వాహనాలు, ఏడు ఆటోలు స్వాధీనం చేస్తున్నారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్గొ పాల్గొకూడదని పోలీసులు హెచ్చరించారు.
ఎంత పెద్ద ఊరులో, ఎంత పెద్ద ఊరు, ఎంత పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నాడు ఇక్కడ. కానీ ఇక్కడ చిన్న చిన్న ఊరులో సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి, మా గాంలో సీసీటీవీ కెమెరా లేదు.
అప్పుడు పెట్టిళ్ళు మెయింటైన్ చేయక.
చెప్తాం సార్, ఇంతకుముందు పాడైపోయింది.
మన నేరాలు నివారించడానికి లేకపోతే మీ కుటుంబాలకు రక్షణ లో ఎంతో ఉపయోగపడుతుంది. సో సీసీటీవీ ఖచ్చితంగా పెట్టాలి. ఎక్కడెక్కడ సీసీటీవీ లేదు అక్కడ పెట్టి, ఎక్కడ సీసీటీవీ ఉన్నాయి కానీ ఇప్పుడు డ్యామేజ్ అయింది, మళ్ళీ రిపేర్ చేయాలి. ఇది మీ ఊరుకి కి హెల్ప్ వస్తుంది. ఠీక్. సో చాలా important point ganja. Bhainsa town police station పరిధిలో ఇప్పటి వరకు ఇరవై మంది నుండి ఎక్కువ మందికి అరెస్ట్ చేయడం జరిగింది. మహాగాంలో కూడా కొన్ని కొన్ని న్యూస్ రెగ్యులర్గా మన దగ్గర వస్తున్నాయి గాంజాస్ గురించి. ఆల్రెడీ ఎవరు ఎవరు చేస్తున్నారు, మనకు డౌట్స్ ఉన్నాయి, మనకు వాళ్ళ మీద దృష్టి కూడా మేము పెట్టున్నాము. సో ఇది వార్నింగ్ ఇసి చెప్తున్నా, ఎవరు ఎవరు ఎట్లా ఇది ఎట్లా గాంజా పని చేస్తున్నారు దయచేసి అర్థం చేసుకోండి. దయా గాంజాతోని దూరం ఉండ ఉండండి, లేకపోతే కఠిన చర్యలు తీసుకుంటాం.